Hi friends, welcome to my channel. ఈరోజు అయితే స్పెషల్ అలసందల వడ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం అలసందల్ని ఒక 4 అవర్స్ నానబెట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కట్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పు, జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా వడలా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన అలసంద వడ రెడీ అవుతుంది. ఇవి అన్నంలో నంచుకోవడానికి కానీ లేదా ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్గా ఇచ్చినా చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటాయి. పిల్లలకి అలసందలు ఉడకబెట్టిస్తే అంత ఇష్టంగా తినరు. ఈ విధంగా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.